Tirupati జిల్లా సత్యవేడు పట్టణంలోని గంగమిట్టిలో నెలకొల్పిన విద్యా గణపతి విగ్రహాన్ని ఆదివారం పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకెళ్లి గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని వందలాది మంది భక్తులతో కోలాహలంగా నృత్యాలు చేస్తూ పిల్లలు, పెద్దలు వసంతాలు, రంగులు వేసుకుని గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలు చేస్తూ నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు.
అంగరంగ వైభవంగా గంగమిట్ట యూత్ అసోసియేషన్ తరఫున నిర్వహించబడుతుంది. గత 17 సంవత్సరాలుగా మా గంగమిట్ట యూత్ ఎంతో శ్రద్ధతో ప్రతిరోజు శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో డైలీ అన్నదాన కార్యక్రమం నిర్వహించి వందల మందికి అన్నదాన కార్యక్రమాలు చేసి పొద్దున సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి గణేశునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నాము. ప్రతి ఏడు మేము మగవారితో పాటు మహిళలు కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో ప్రతి సంవత్సరం పాల్గొంటాము. సత్యవేడులో ఏ వీధిలో జరిగినంత సంబరంగా మా గంగమిట్ట వీధిలో గణేష్ నిమజ్జనం కానీ, గణేష్ విగ్రహ ఏర్పాటు కానీ, పూజలు కానీ, అన్నదానాలు కానీ మా వీధిలో జరిగినంత ప్రత్యేకంగా ఎక్కడా జరగడం లేదు. అందుకు మేమందరం అలాగే మా గంగమిట్ట యూత్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరము ఎంతో భక్తి శ్రద్ధలతో అందరం కలిసిమెలిసి ఈ వినాయక ఉత్సవాలను జరుపుకుంటామని, ఇంకా ప్రత్యేకంగా నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా ఘనంగా నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ గంగమిట్ట యూత్ అసోసియేషన్ తరఫున మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు అక్కడ భజనలు జరిగినా కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు ఏవి జరిగినా కానీ వచ్చి అవి వాటినంతా షూట్ చేసి అందరికీ తెలియజేస్తున్నందుకు కూడా మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వినాయక చవితి సందర్భముగా సత్యవేడు గంగమిట్ట యూత్ అసోసియేషన్ సందర్భముగా గంగమ్మ ఆశీస్సులతో గంగమ్మ మిట్ట వీధి యువజన పిల్లలు అందరూ కలిసి ఈరోజు వినాయక నిమజ్జనానికి బయలుదేరారు. కరెక్ట్గా ఈరోజు వినాయక నిమజ్జన జరుగుతున్నది. ఈ రోజు వినాయక చవితి రోజు వినాయకుని ప్రతిష్ఠించి గంగమిట్ట యూత్ పిల్లలందరూ కలిసి ఎంతో ఐక్యమత్యంగా 9 రోజులు అన్నదానాలు, పోరాటాలు, నృత్య నాటకాలు అన్ని నిర్వహించి ఈరోజు అంగరంగ వైభవంగా ఐక్యమత్యంగా కనీసం 150 200 మంది యువజన పిల్లలందరూ కలిసి 200 యువజన పిల్లలందరూ కలిసి ఐక్యమత్యంగా ఒకే రకమైన వినాయక యొక్క ముద్రతో ఉన్న టీషర్ట్లు వేసుకొని హిందూ మతం చాటుతూ మనకి ఈ రోజు చేస్తున్నాను. కరెక్ట్ గా ఇది 17వ సంవత్సరం మాకు ఈ నిమజ్జనం కరెక్ట్ గా 17వ సంవత్సరము వరుసగా ఎటువంటి ఆటంకం లేకుండా నిర్వహిస్తున్న యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు, పోలీస్ శాఖకు, మీడియా మిత్రులకు, పెద్దలకు, అన్నదానం చేస్తున్న ప్రతి ఒక్క దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కాబట్టి.